హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, వంటింట్లో ఉండకూడని వస్తువులు ఏంటి? వంటింట్లో ఉండకూడని వస్తువులు ఏంటంటే, ముఖ్యంగా చీపురు. చీపురు వంటింట్లో ఉండకూడదు, దరిద్రం వస్తుంది వంటింట్లో చీపురు ఉంచితే. ఇంకో అద్దం, అద్దం అస్సలు వంటింట్లో ఉంచకూడదండి. అద్దము దరిద్రానికి చేటు చూపిస్తుంది. ఇంకా వంటింట్లో చల్లకూడని వస్తువులు ఏంటో చూసేద్దాం. వంటింట్లో చల్లకూడని వస్తువులు ఏంటంటే ఉప్పు. ఉప్పు ఉండేటప్పుడే తెచ్చుకోవాలి. కొంచెం సగం ఉందంటే అప్పుడే తెచ్చుకోవాలి, కానీ పూర్తిగా అయిపోయిన తర్వాత తెచ్చుకోకూడదు. ఉప్పు శుక్రుడికి అధిపతి. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి ఉప్పు చెల్లిపోతే. అలాగే నూనె, నూనె అండి చల్లకముందే తెచ్చుకోవాలి. ఇంకా పసుపు, పసుపు కూడా లక్ష్మికి సూచన కాబట్టి పసుపు కూడా వంటింట్లో చల్లకముందే అవ్వకముందే తెచ్చుకోవాలి. మరి కింద కొన్ని వస్తువులు చేజారి పడిపోతే దేనికి అరిష్టం అనేది తెలుసుకుందాం. మంటికుండ, మంటికుండ చేజారి పడిపోకూడదు. అలా పడిందంటే చిన్న చిన్న ప్రమాదాలకి సూచన అని చెప్తారు పెద్దలు. జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఇలా చెప్పబడింది. ఇంకా ఉప్పు చేజారి పడిపోకూడదని చెప్పాం కదండి. నూనె, నూనె చేజారితే ఇంట్లో అన్నానికి లోటు. ఇంకా పసుపు, పసుపు అసలు చేజారి పడకూడదండి. పసుపు కుంకాలకి చిన్న ప్రమాదం వస్తుందని జ్యోతిష్యంలో చెప్పబడింది. ఇవన్నీ మాకు ఎలా తెలుసు అంటే మేము జ్యోతిష్యం కాదు, కానీ మాకు చిన్న చిన్న ప్రమాదాలు ఎదురయ్యేటప్పుడు ఇవన్నీ ఎందుకు ఇలా జరుగుతున్నవి అని తెలుసుకుంటే చెప్పారు. జ్యోతిష్యులు చెప్పబడే విషయం ఇది. ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాల వల్ల ఇంట్లో పిల్లలకి ఇంకా పెద్దలకి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయని జ్యోతిష్యంలో చెప్పబడిన విషయాలు మీకు చెప్పాం. మీకే నచ్చినట్టుంటే ఇవి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.